ఈ మధ్య గుప్పెడంత మనసు సీరియల్ను సెంటిమెంట్ సీన్స్తో నింపేస్తున్నారు. మొన్నటి వరకు తల్లి కొడుకుల సెంటిమెంట్, ఇప్పుడు కొత్తగా తాత మనవడి సెంటిమెంట్. జనాలు చూస్తున్నారు కదా అని ఈ సెంటిమెంట్ సీన్స్తోనే ఎపిసోడ్కి ఎపిసోడ్స్ సాగిస్తూ పోతున్నారు. అంతేకాని రిషిని మళ్ళీ సీరియల్లోకి తీసుకొద్దామన్న ఆలోచన మాత్రం ఎవరికీ రావడం లేదు. మొన్న మధ్య రిషి పాత్ర చనిపోయిందని చెప్పి ఫోటోకు దండేశారు. చనిపోయిన వాళ్ళని తీసుకురావడం కష్టం కాబట్టి ఇక గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి రావడం అసాధ్యమని అంతా అనుకుంటున్నారు. కానీ అంతలోనే vasudhara పాత్రతో రిషి చనిపోలేదు, ఎక్కడో ఒక చోట బ్రతికే ఉన్నారు. మూడు నెలల్లో రిషి సార్ను తీసుకొస్తా అని పెద్ద పెద్ద ఎమోషనల్ డైలాగులు చెప్పించారు. ఇక కొత్త క్యారెక్టర్ మను కూడా రిషి జాడ తెలుసుకునే పనిలోనే ఉన్నానంటూ అప్పుడప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఎక్కడ రిషి క్యారెక్టర్కు ఫుల్ స్టాప్ పెట్టేస్తే ఎక్కడ ముఖేష్ గౌడ ఫ్యాన్స్ సీరియల్ను చూడటం మానేస్తారనే భయంతోనే రిషిని మళ్ళీ తీసుకొచ్చే పనిలోనే ఉన్నామంటూ డైరెక్షన్ టీం హింట్స్ ఇస్తున్నారు. అయితే ఇలాంటి మాయమాటలు చెప్పి ఇప్పటికే రెండు మూడు నెలలు కావస్తుంది. కానీ రిషి జాడ కనుక్కునే విషయంలో మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. మరోవైపు ముఖేష్ గౌడ అభిమానులు రిషి సార్ రేపొస్తారా మాపొస్తారా అని ఎదురు చూస్తూనే ఉన్నారు. రిషి లేకుండా గుప్పెడంత మనసు సీరియల్ చూడలేమని ఇప్పటికే కొందరు సీరియల్ చూడటం మానేశామని చెప్తున్నారు. ఎప్పటికైనా రిషి సార్ రాకపోతారా అని మరికొందరు ఆశలు పెంచుకుంటూనే ఉన్నారు. రిషి వసుధరల ప్రేమ కథ చూసి ఎన్నాళ్ళైందని మళ్ళీ వారిద్దరి మధ్య బ్యూటిఫుల్ మూమెంట్స్ చూడాలనిపిస్తుందని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కానీ డైరెక్షన్ టీం మాత్రం ఇప్పట్లో రిషితో అలాంటి లవ్ ఎపిసోడ్స్ కష్టం, కానీ వసుని మనుతో చూసి అడ్జస్ట్ చేసుకోండని వాళ్ళిద్దరి మధ్య లవ్ సీన్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే వీళ్ళిద్దరికీ రిషిని తీసుకొచ్చే ఉద్దేశం లేదనిపిస్తుంది. ఇక మా రిషి సార్ లేకుండా ఇంకెన్నాళ్ళు ఈ సీరియల్ చూడాలో ఏమో అని ముఖేష్ గౌడ అభిమానులు బాధపడుతున్నారు. ఏదో ఒక అద్భుతం జరిగితేనే మళ్ళీ రిషి రీఎంట్రీ ఇస్తారనిపిస్తుంది. అంతవరకు మనకి ఈ కష్టాలు కన్నీళ్ళు తప్పేలా లేవు. ఏమంటారు ఫ్రెండ్?